ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథి గౌరవ
ఇప్పుడు నాలుగు జిల్లాల పరిధి, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు పరిధిలోని చైర్మన్ పదవి మరియు వైస్ చైర్మన్ పదవి ఎన్నుకోబడడానికి సర్వసభ్య సమావేశం నిర్వహించి చైర్మన్గా పులుకూరి కాంతారావు గారిని, వైస్ చైర్మన్గా ఉప్పలపాటి చక్రపాణి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది సార్. సో ఎన్నిక కాబడిన చైర్మన్ మరియు వైస్ చైర్మన్ గారికి ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు ప్రదానం చేయబోతున్నారు. చైర్మన్గా ఎన్నికైనటువంటి పులుకూరి కాంతారావు గారిని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నారు.
సార్.
భారతదేశంలోనే బహుళార్థ సాధక ప్రాజెక్టు నాగార్జునసాగర్ కుడి కాలువ పరిధిలోని దాదాపు 11 లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరందించే ఈ కుడి కాలువ పరిధిలోని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన సోదరులు, సీనియర్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లా 4 జిల్లాలు పల్నాడు, గుంటూరు, బాపట్ల అండ్ ఒంగోలు మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఈరోజు మీరు కూడా డీసీ కమిటీ చైర్మన్లుగా ఎన్నికైన మీరు మీ అందరి సహకారంతో మరి గురజాల నియోజకవర్గానికి చెందిన సోదరులు పులుకూరి కాంతారావు గారిని ఏకగ్రీవంగా ఈ ప్రాజెక్ట్ కమిటీకి కూడా చైర్మన్గా ఎన్నుకున్నందుకు మీకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పర్చూరు నియోజకవర్గానికి చెందిన పెద్దలు చక్రపాణి గారు ఈ ప్రాజెక్టుకి వైస్ చైర్మన్ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
సో ఈరోజు మనం చూస్తే 5 సంవత్సరాల గతంలో మనం చూస్తే ఎక్కడ కూడా ఈ ప్రాజెక్ట్ కింద కానీ మేజర్లు కానీ మైనర్లు కానీ ఎక్కడ కూడా రిపేర్లు చేయకుండా రైతులు అనేక అవస్థలు ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వం రాగానే 6 నెలల్లోనే ముఖ్యమంత్రి గారు మరి మనకి నిధులు కూడా కేటాయించి అన్ని కెనాల్స్ కూడా రిపేర్ చేయించారు. సో అందరం కలిసికట్టుగా ఈ 4 జిల్లాల పరిధిలోని ఈ 11 లక్షల ఎకరాల ఆయకట్టుని మరి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి చివరి టైలాండ్ భూములు కూడా నీళ్లు అందించేదానికి అందరం కలెక్టర్ గారి సహకారంతో, ఇరిగేషన్ అధికారుల సహకారంతో అందరం కూడా కలిసికట్టుగా మనం దీన్ని కాపాడుకోవాలి, అందరం కూడా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు రైతు బాగుంటేనే రాజ్యం కూడా బాగుంటుంది, దేశానికి వెన్నెముక రైతు. సో నీరు సకాలంలో అందితేనే పంటలు కూడా బాగా పండుతాయి. సో ఇంతటి మరి ఇంపార్టెన్స్ ఈరోజు మనందరికీ కల్పించిన ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడ ఏ జిల్లాలో ఈ 4 జిల్లాలు అందరం కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కలిసికట్టుగా మరి నిధులు కూడా తీసుకొచ్చి మరలా అన్ని కెనాల్స్కి మరి మేజర్లకి నిధులు కూడా తీసుకొచ్చి మరి అందరం కూడా కలిసికట్టుగా చేసుకుందాం. అందరం కూడా దీనిలో ఈరోజు ఇక్కడ పాల్గొన్న అందరూ కూడా బీసీ కమిటీగా ఎన్నికైన వాళ్ళందరికీ, అదేవిధంగా కాంతారావు గారికి చైర్మన్గా ఎన్నికైన కాంతారావు గారికి, వైస్ చైర్మన్గా ఎన్నికైన చక్రపాణి గారికి మరొక మారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా అక్కడ భువన్ చంద్ర.
తెలుగుదేశం పార్టీలో నేను గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నందుకు నాకు ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ రెండు జిల్లాలకు సంబంధించిన ఇన్ఛార్జి మంత్రి రవి గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారికి, ఇంకా ఈ 4 జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులకు, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఈ నాగార్జునసాగర్ కుడికాలువ ప్రాజెక్టు చాలా పెద్ద ఆయకట్టు ఉంది. దీనన్నిటికీ సంబంధించి నాకు తెలిసి గత 5 సంవత్సరాల్లో ఈ కాలువలను పెద్దగా పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి రాబోయే రోజుల్లో నాతో పాటు ఎన్నికైన డిస్ట్రిబ్యూటర్ కమిటీ సభ్యుల సహకారంతో ఈ కాలువల్ని చివరి భూముల వరకు కూడా నీరు అందించే విధంగా కృషి చేస్తాను. మా శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు, ఇంకా అలాగే మిగతా జిల్లాల శాసనసభ్యులందరి సహకారంతో, మరి కలెక్టర్ గారి సహకారంతో మరి ఈ కాలువలకు సంబంధించి నేను ఇప్పుడే ఎన్నికయ్యాను కాబట్టి పూర్తిగా దాని గురించి కూడా నాకు ఇంకా నేను స్టడీ చేయలేదు. దానిలో ఏమేం కావాలి, మనకు వనరులు ఏం కావాలి, ఇవన్నీ కూడా చూసుకొని మరి వీరందరి సహకారంతో తప్పకుండా చివరి భూముల వరకు కూడా రైతాంగానికి నీరందించే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనేవి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మానసిక పుత్రిక. నేను 97 నుంచి కూడా నీటి సంఘం ప్రెసిడెంట్గా కంటిన్యూగా ఎన్నికవుతూ వస్తున్నాను. ఇది రెండోసారి టీసీగా ఎన్నికయ్యాను. అలాగే లాస్ట్ టైం కూడా ప్రాజెక్ట్ కమిటీలో డైరెక్టర్గా ఉన్నాను. మళ్ళీ మా అభిమాన నాయకుడు, మా ప్రీతం నాయకుడు, మా శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు గారు, మరి ఇతర పెద్దలందరూ కలిసి నాకు ఈ అవకాశం కల్పించారు. ఈ అవకాశం కల్పించినందుకు వారికి, పెద్దలకి, పార్టీకి, రైతాంగానికి, మీకు అందరికి కూడా పేరు పేరుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే.